అన్ని నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. అయితే వాళ్ళంతా పెద్ద ఎత్తున మేము ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అకౌంట్లు సీజ్ చేశారు, మీకు తెలుసు.
సార్, రెండు రాష్ట్రాల విభజన కాంగ్రెస్.
దీని అంతటికీ కారణం ఏంటంటే అన్ని మొత్తంగా ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలన్నీ ఈవేళ మోడీ గారి గుప్పెట్లో ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగ వ్యవస్థల్ని కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ అభ్యర్థుల మీద ఈవేళ మీరు అనుకున్నట్టు ప్రచారంలో మేము ముందుంచడానికి పార్టీ ఫండ్ రూపాయి కూడా లేకుండా అభ్యర్థులు ఎవరి డబ్బులతో వాళ్ళు కష్టపడి నియోజకవర్గంలో పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు. కనుక మేము ప్రచారంలో ముందుండాలంటే మీడియానే, మీలాంటి వాళ్ళ సోషల్ మీడియాయే మా ప్రచారం, ప్రజలే మా ప్రచారం, మైనార్టీలు, అలాగే దళితులు, వెనుకబడిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు వాళ్ళే మా ప్రచారం. వాళ్ళ గుండెల్లో మేము వెళ్తే వాళ్ళ దగ్గరకు వచ్చి మాకు తీసుకెళ్తున్నారు రాజకీయంగా. కానీ కాంగ్రెస్ పార్టీకి మంచి ఆదరణ ఉంది. దాన్ని మా అభ్యర్థులు ఓటు రూపంలో మార్చుకోవడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు. చాలాసార్లు చెప్పాము, అనేక మంది అంతమంది ప్రెస్ మీట్లో కూడా అడిగారు. ప్రజలందరికీ ఆ సందేహం ఏం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ విభజన చేసింది అన్నటువంటిది తప్పు. దాని నుంచి ప్రజలందరూ విషయం తెలుసుకున్నారు. అన్ని పార్టీలు తప్పనిసరిగా విభజన చేయాలని లేఖ ఒక సిపిఎం పార్టీ మినహా అన్ని పార్టీలు ఆ వేళ ఉన్నటువంటి ఎలాగ విభజన చేయాలో కూడా చెప్పారు జగన్ గారు. విభజన తప్పనిసరిగా చేయాలని 3 లేఖలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. కనుక ఒక లేఖతో సరిపెట్టుకోలేదు. కనుక రాష్ట్రాన్నంతా విభజన చేయాలంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి నియంత్రణ పోకడ లేనటువంటి కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ పక్షాన్ని తప్పనిసరిగా విభజన చేయమంటున్నాయి కాబట్టి విభజన చేశారు. ఆస్తులు తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఆస్తులు పంపకం చేయాలి, వాళ్ళు చేయలేదు. అలాగే ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం జాతీయ హోదా కల్పించలేదు, అలాగే విశాఖ రైల్వే జోన్ ఇవ్వలేదు. కనుక ఇప్పుడు మనం మళ్ళీ అడుగుతాం అవన్నీ.